హాయ్ అండి, ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్తారనుకుంటున్నా. అది ఏంటి అనుకుంటున్నారా? కొంతమంది మీ అక్క చూసారా వీడియోలు చేస్తుంది, మీ అమ్మ చూసావారా వీడియోలు చేస్తుంది, మీ ఆవిడ చూసావా వీడియోలు చేస్తుంది, మీ అత్త చూసావా వీడియోలు చేస్తుంది, ఏం కామెంట్స్ వస్తున్నాయో చూసారా అనేసి హేళన చేసి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ మీరు చెప్పే సమాధానం ఎలా ఉండాలంటే, ఒక్క చిరునవ్వుతో నవ్వి మనం ఎవ్వరం చేయలేని పని తను చేస్తున్నందుకు మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం. మా ఎంకరేజ్మెంట్ తనకు ఉండడం వల్లే చేస్తుంది. తనకే ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మాకుంది. మీకేంటి ప్రాబ్లం అని ఒక్కసారి నవ్వి వాళ్ళకి సమాధానం చెప్పండి. మళ్ళీ మీ ముందుకొచ్చి వాళ్ళు అలా చెప్తారేమో చూద్దాం. వాళ్ళకి కావాల్సింది ఏంటి? గొడవలు పెట్టడం, బాగా ఉన్న వాళ్ళు కుటుంబంలో చిచ్చు పెట్టడం, ఒకళ్ళని ఒకళ్ళని విడదీయటం. అటువంటి వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత మంచిది నాకు తెలిసి. సపోర్ట్ చేస్తే పర్వాలేదు, ఇంత కాడికొచ్చిన తర్వాత ఏది ఆగదు కదా. నా అభిప్రాయం అయితే ఇది. ఇది నా పర్సనల్, నా లైఫ్, నా ఇష్టం. నా గురించి వాళ్ళని ఇబ్బ ఇబ్బంది పెట్టడం ఏంటి, వాళ్ళకి చెప్పడం ఏంటి? బుద్ధి లేని మనుషులు, బుద్ధిహీన మనుషులు. అటువంటి వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. నేను ఎవరో చెప్తేనో, ఎవరో చెప్తే ఆగలనో నేనైతే ఈ ఫీల్డ్లోకి రాలేదు. చెడు అనిపిస్తే నేనే చేయను, ఒక్కడు చెప్పేదేంటి నాకు, అంతే.